కోడ్ ఉల్లంఘిస్తే ఎవరైనా సమానమే. దీనికి తాజా నిదర్శనమే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈసీ నోటీసులు జారీ చేయడం. ఎందుకంటే ఇది రాజకీయ కక్షపూరిత ధోరణిలో తెలుగుదేశం పార్టీ వర్సెస్ వైసీపీ అన్నట్టుగా ప్రస్తుతం పరిణామాలు నడుస్తున్న నేపథ్యంలో మొన్న వైసీపీకి సంబంధించిన లేలాప్ రెడ్డి లేదంటే కొంతమంది తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారి మీద ఫిర్యాదు చేయడం, ఈసీ ఆయనకి నోటీసులు ఇవ్వడం, నలభై ఎనిమిది గంటల్లో సమాధానం చెప్పాలి అని నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో తాజాగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా తెలుగుదేశం పార్టీ నేతలు ఫిర్యాదు చేశారు. Chandrababu నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు అంటూ దాని మీద కూడా ఈసీ నోటీస్ ఇచ్చింది. నలభై ఎనిమిది గంటలు దాని మీద కూడా వివరణ ఇవ్వాలని కోరడం. ఒక రకంగా కోడ్ ఆఫ్ కాంటాక్ట్ అనేది సారీ కోడ్ ఆఫ్ కాండాక్ట్ అనేది ఖచ్చితంగా రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీలకు సంబంధించిన అధినేతలు అందరూ పాటించాలి అనేది మొదటి నుంచి ఈసీ చెప్తోంది. కాకపోతే రాజకీయాల్లో కొన్ని కొన్ని లిమిటేషన్స్ ఒక్కొక్కసారి దాటిపోతూ ఉంటారు సందర్భాన్ని బట్టి. ఫర్ ఎగ్జాంపుల్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయాన్ని ప్రస్తావించినప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంత దారుణంగా విమర్శలు చేస్తుందో, ఆరోపణలు చేస్తుందో జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ, అవినాష్ రెడ్డి మీద కానీ, వైసీపీ మీద. అలాగే మొన్న మధ్యన వాలంటీర్ల విషయంలో వాలంటీర్ల విషయాన్ని వాలంటీర్లను అడ్డుకొని ఇంటింటికి పింఛను పంపిణీ చేసే కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు కుట్ర చేశారు Chandrababu నాయుడు గారు. ఆ నేపథ్యంలోనే కొంతమంది మరణిస్తే ఆ మరణానికి కారణం బాబు గారే, ఆయనకు హంతకుడు అంటూ ప్రస్తావించడం జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అది కోర్టు ఉల్లంఘనే అనేది ప్రధానంగా తెలుగుదేశం పార్టీ రేజ్ చేసిన పాయింట్. ఆ నేపథ్యంలోనే ఫిర్యాదు చేసింది. ఇలా కొన్ని కొన్ని నేపథ్యం. అంతేకాకుండా Chandrababu గారిని శాడిస్టు అని మాట్లాడడం జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగ అంటే మొన్నటి వరకు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారిని సైకో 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 అంటూ ఎలా ప్రచారం చేశారో Chandrababu నాయుడు గారు, ఇప్పటికీ వాళ్ళు చేసే విమర్శలు ఉంటాయి, వీళ్ళు చేసే విమర్శలు ఉంటాయి. కాకపోతే వీళ్ళు ఫిర్యాదు చేశారని వాళ్ళు, వాళ్ళు ఫిర్యాదు చేశారని వీళ్ళు, మొత్తం మీద ఈసీని అడ్డు పెట్టుకొని కోర్టుని అడ్డు పెట్టుకొని ఒకళ్ళొకళ్ళ మీద ఫిర్యాదులు చేసుకోవడం ఈ రాజకీయాలు. మరి ఏం జరుగుతుందో చూడాలి. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారికి అయితే నోటీసులు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు వాళ్ళ ఆవేశం కాస్తంత చల్లబడినట్టేనా చూద్దాం ఏం జరుగుతుంది.